అమెరికా అధ్యక్ష ఎన్నికలపై ఇరాన్ దృష్టి పెట్టింది. ఎలాగైనా ఆ దేశ ఎన్నికల్లో జోక్యం చేసుకోవాలనే ఉద్దేశంతో సైబర్ దాడులకు దిగుతుంది. రిపబ్లికన్ పార్టీకి చెందిన నేతలు ఈ ఈమెయిల్స్ హ్యాక్ చేసిన ఇరాన్ టీం నకిలీ వెబ్సైట్లు క్రియేట్ చేసి ఓటర్లలో విభజన తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తుంది. తాజాగా ఇరాన్ సైబర్ దాడులపై FBI కీలక ప్రకటన చేసింది. కేవలం ట్రంప్ టీంకు చెందిన ఈమెయిల్స్ మాత్రమే కాకుండా కమలా హారిస్ మెయిల్స్ కూడా హ్యాక్ అయినట్లు FBI తెలిపింది. ప్రచార బృందాలకు ఫిషింగ్ ఈమెయిల్స్ పంపుతున్నట్లు తాము గుర్తించామని FBI అధికారులు తెలిపారు.
నవంబర్లో జరగనున్న అమెరికా ఎన్నికలపై ప్రపంచ దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయి. అక్కడ ఎన్నికల ప్రక్రియ రసవత్తరంగా మారుతుండటంతో అధ్యక్ష పదవిని ఎవరు చేపడతారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఎన్నికల్లో జోక్యం చేసుకునేందుకు ఇరాన్ హ్యాకర్లు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఇప్పటికే ఇరాన్కు చెందిన టీం ట్రంప్ ప్రచార బృందాన్ని టార్గెట్ చేసిందని, వారి ఈమెయిల్లు హ్యాక్ చేస్తున్నాయంటూ ప్రముఖ టెక్ కంపెనీ మైక్రోసాఫ్ట్ సంచలన నివేదిక విడుదల చేసింది. ఆ తర్వాత కొద్ది రోజులకే గూగుల్ సైతం ఈ విషయాన్ని ధృవీకరించింది. తాజాగా అమెరికా FBI అధికారులు దీనిపై విచారణ చేపట్టారు. అమెరికా ఎన్నికల్లో ఇరాన్ జోక్యం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నట్టు FBI అధికారులు తెలిపారు. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ప్రచారం హ్యాక్ అవ్వడానికి కూడా ఇరానే కారణమని తాము భావిస్తున్నట్లు తెలిపారు. FBI ఇతర ఏజెన్సీల నుంచి వచ్చిన సమాచారం ఆధారంగా ఈ విశ్లేషణకు వచ్చినట్టు తెలుస్తోంది. ఈ హ్యాకర్లు కమలా హారిస్ ప్రచార బృందం సమాచారాన్ని కూడా హ్యాక్ చేయాలని ప్రయత్నించినట్టు తెలిపారు. సోషల్ ఇంజనీరింగ్, ఇతర ప్రయత్నాల ద్వారా వ్యక్తులను ప్రభావితం చేయాలన్నది ఇరాన్ లక్ష్యంగా కనిపిస్తున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. డేటా చౌర్యం, కీలక సమాచారం బహిర్గతం చేయడం వంటి చర్యలను దీనికి మార్గంగా ఎంచుకున్నట్టు చెబుతున్నారు. కొద్ది రోజుల క్రితం ట్రంప్ ప్రచార బృందాన్ని ఇరాన్ రివల్యూషనరీ గార్డ్స్తో సంబంధమున్న కొంతమంది టార్గెట్ చేశారని మైక్రోసాఫ్ట్ వెల్లడించింది. నకిలీ వెబ్సైట్లు సృష్టించి సామాజిక కార్యకర్తల్లా మారి ఓటర్ల మధ్య విభజన తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపింది. ముఖ్యంగా స్వింగ్ స్టేట్స్లో ఇరాన్ బృందాలు పనిచేస్తున్నట్టు తెలిపింది. ట్రంప్ ఎన్నికల ప్రచారాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న కొందరికి ఫిషింగ్ మెయిల్స్ పంపినట్టు తెలిపింది. ఫలితంగా సైబర్ దాడికి పాల్పడిన కీలక సమాచారాన్ని దొంగిలించే ప్రయత్నం చేసినట్లు మైక్రోసాఫ్ట్ తెలిపింది. ఇక అధ్యక్ష అభ్యర్థిత్వానికి పోటీపడిన ఓ కీలక నేత అకౌంట్లోకి లాగిన్ అయ్యేందుకు ఇరాన్ బృందం విఫలయత్నం చేసింది. ట్రంప్పై దుష్ప్రచారమే లక్ష్యంగా నకిలీ వార్తా వెబ్సైట్లను సైతం క్రియేట్ చేశారని, సామాజిక కార్యకర్తలుగా పేర్కొంటూ ఎన్నికల ప్రక్రియలో కీలకంగా వ్యవహరిస్తున్న కొందరు అధికారులను ప్రభావితం చేసేందుకు ప్రయత్నించినట్టు మైక్రోసాఫ్ట్ గుర్తించింది. FBI సైతం ట్రంప్ ప్రచార బృందానికి ఫిషింగ్ ఈమెయిల్ను పంపినట్టు గుర్తించింది. పూర్తిగా నమ్మదగ్గ వారి నుంచి వచ్చినట్టు కనిపించేలా ఈమెయిల్ను డిజైన్ చేశారు. అదే సమయంలో హ్యారిస్ బృందంలోని ముగ్గురు అధికారులకు ఇలాంటి ఈమెయిల్స్ వచ్చాయి. మరోవైపు డెమోక్రటిక్, రిపబ్లికన్ బృందాలు ఇప్పటికే తమ సమాచారంపై హ్యాకర్లు దాడులు చేసినట్లు వెల్లడించాయి. అయితే ఇలాంటి చర్యలు గత ఎన్నికల్లోనూ చోటు చేసుకున్నట్లు అమెరికా ఇంటెలిజెన్స్ వర్గాలు వెల్లడించాయి. మరోవైపు ఐరాసాలోని ఇరాన్ ప్రతినిధుల బృందం అమెరికా ఇంటెలిజెన్స్ ఆరోపణలను తోసిపుచ్చింది. ఇవి ఏమాత్రం ఆధారాలు లేని ఆరోపణలని కొట్టిపారేసింది. అమెరికా ఎన్నికల్లో జోక్యం చేసుకునే ఉద్దేశం తమకు లేదని పేర్కొంది. అమెరికా ఏదైనా ఆధారాలు చూపించి మాట్లాడితే తాము దాని ప్రకారం ఖచ్చితంగా స్పందిస్తామని సవాల్ చేసింది. ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే 2020లో ఇరాన్ కీలక కమాండర్ ఖాసిం సులేమానీని అగ్రరాజ్యం హతమార్చింది. దీంతో అప్పటి నుంచి ఇరాన్ ట్రంప్నకు వ్యతిరేకంగా ఇలాంటి చర్యలకు పాల్పడుతూనే ఉంది. ట్రంప్ను టార్గెట్గా చేసుకుని గతంలోనూ ఇలాంటి ఆన్లైన్ దాడులకు పాల్పడినట్టు అనుమానిస్తున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం నేపథ్యంలో ఇరాన్ అమెరికా మధ్య తీవ్రస్థాయిలో ఉద్రిక్తతలు పెరిగాయి. హమాస్ నేత హానియే హత్య వెనుక టెల్ అవీవ్ హస్తముందని ఇరాన్ భావిస్తోంది. ఈ సమయంలోనే హ్యాకింగ్ ఆరోపణలు బయటకు వచ్చాయి. అయితే అమెరికా కూడా ఏ ఆధారాలతో ఈ ఆరోపణలు చేస్తోందో మాత్రం వెల్లడించలేదు. మరోవైపు తమ దేశంలో జరుగుతున్న ఎన్నికలపై ఇరాన్ జోక్యం చేసుకోవడంపై అమెరికా విదేశాంగ శాఖ స్పందించింది. అమెరికా ఎన్నికల్లో విదేశీ జోక్యాన్ని ఏమాత్రం సహించబోమని హెచ్చరించింది. తమ ప్రజాస్వామ్య వ్యవస్థలను బలహీనపరిచేందుకే చేసే ఎలాంటి కార్యకలాపాలనైనా సహించేది లేదని తేల్చి చెప్పింది.